C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ డిమాండ్ చేశారు. బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో శనివారం tandur పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో విద్యార్థులతో కలిసి మహాధర్నా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం ముందు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద విద్యార్థుల చదువు కోసం బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నిరంతరం ఉద్యమాలు చేశారని, దాని ఫలితంగానే ఫీజు రీయింబర్స్మెంట్ విధానం అమల్లోకి వచ్చిందని తెలిపారు. గత ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ పై నిర్లక్ష్యం చేయడంతో బకాయిలు పేరుకుపోయాయని అన్నారు. ఈ బకాయిల వల్ల కళాశాలల నిర్వహణ ఇబ్బందికరంగా మారిందని తెలిపారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై ప్రభుత్వాలు రాజకీయాలు ఆపాలని, వెంటనే బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నాయకత్వం, రాజ్కుమార్ గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై బీసీ. విద్యార్థుల సమస్య విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. విద్యార్థుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. We want justice. We want justice. We want justice.
విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలి. విద్యార్థుల సమస్యలు విద్యార్థుల
మరి ఫీ రింబర్స్ కూడా ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది, ఒక ధర్నా పెట్టడం జరిగింది. మరి నేతృత్వంలో ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈరోజు మా tandur స్టూడెంట్స్ వాళ్ళు చాలా మంది వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు చాలా అన్యాయం జరిగింది. దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు దొరకడం లేదు, ఫీ రింబర్స్మెంట్ రావట్లేదు. గత ప్రభుత్వం కూడా హామీ ఇచ్చారు, ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చారు. ఒక యాజ్ అ స్టూడెంట్గా నేను ఒక బాధ మీ ముంగల పెడుతున్నాను. ఏమంటే చాలా మంది స్టూడెంట్స్ డ్రాప్ అవుతారు. ఆ పెద్ద రీజన్ ఏముందంటే గవర్నమెంట్ వాళ్ళకు ఫీ రీయింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ ఇవ్వక చాలా పిల్లలు పేద పిల్లలు పేద విద్యార్థులు ఏం చేస్తారంటే డ్రాప్ అవుట్ అవుతారు. అయితే ఈ పెద్ద విషయం మన రిక్వెస్ట్ ఏముందంటే గవర్నమెంట్ వెంటనే స్పందించాలి. మరియు స్కాలర్షిప్స్ మరియు free fee reimbursement B C S T minority group పిల్లలు అందరికీ వెంటనే రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పిస్తున్నాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఒక ప్రెస్టీజ్ ఇష్యూ ఉంది. ఎడ్యుకేషన్, హెల్త్ మరియు బ్యాంకింగ్, ఈ ప్రెస్టీజ్ ఇష్యూస్ మీరు పట్టించుకుంటలేరు, కానీ వేరే అనవసరమైన వస్తువులను మీరు పట్టించుకుంటారు. అయితే మా స్టూడెంట్స్ డిమాండ్ ఏముందంటే మీరు వెంటనే ఈ స్కాలర్షిప్ గురించి తొందరగా పట్టించుకోవాలి. మరి రాబోయే రోజుల్లో వెంటనే స్కాలర్షిప్ విడుదల చేయాలి, మరియు ఫీ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. ఆ విడుదల చేస్తే మేము మంచిగా స్టడీస్ చేయొచ్చని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు మన రాజ్ కుమార్ అన్న గారికి. మరి ఇక్కడ వచ్చిన
చేయాలని Tandur బీసీ సంఘం రాజ్ కుమార్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మీకు పచ్చిని విడుదల కాలే ఆ కాలేజీలో పరిష్కారం మా యొక్క ఫీజులు మేము బలహీన వర్గాల తక్కువ అణగారి వర్గాల నుండి వచ్చిన విద్యార్థులము మా ఫీజు మేము కట్టుకోలేక మేము స్కాలర్షిప్ల మీద బతుకుతుంటే మా ఫీజులు విడుదల చేయకుండా ఈ రోజు ఆ కళాశాల ప్రిన్సిపాల్ కానీ యాజమాన్యం కానీ వాళ్ళు ఏ విధంగా నిర్వహిస్తున్నారు అంటే, మీ ఫీజు గవర్నమెంట్ విడుదల చేయకపోతే మీరు ఖచ్చితంగా మీ ఇంటి నుండి మీ మీరు ఫీజు చెల్లించాలని మాకు ప్రామిస్ నోట్ రాసుకోవడం జరిగింది. అలాంటి బాధాకరణ విషయంలో మేము ఎలా భరించాలి? ఏ ప్రభుత్వమైనా, ఇంతకుముందు ప్రభుత్వమైనా ఇప్పుడు ఉన్న ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి వెంటనే మా చదువుకు ఒకవేళ అడ్డుపడితే ఇదే బీసీ సంఘం ఆధ్వర్యంలో ఇదే ధర్నా కానీ పెద్ద ఎత్తున మీ మీ యొక్క మిమ్మ ఇంటిని ముట్టడిస్తామని, మీ భవనాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా.
విద్యార్థులకు న్యాయం జరగాలని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఈనాడు రెక్కాడితే డొక్కాడినటువంటి పరిస్థితి ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క అవస్థలు. ఈనాడు అలాంటి విద్యార్థులకు ఏది ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ పెండింగ్ లో ఉన్నటువంటి ఏ బకాయిలనైనా వెంటనే విడుదల చేయాలి. ఈనాడు విద్యార్థుల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం ముందుకెళ్లాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా విద్యనే ఏదే ఏ దానికైనా మూలం. ఈనాడు ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా విద్య, వైద్యం అనేది సౌకర్యాలు ప్రభుత్వము మంచిగా కల్పించాలి. అందుకే మేము విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యలను వెంటనే విద్యాశాఖ మంత్రి లేరు కాబట్టి మేము ఎంఏ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా మా విద్యార్థుల గోసను మీరు గమనించి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ కానీ విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అదేవిధంగా మా Tandur లో ఉన్నటువంటి విద్యార్థులకు సరైనటువంటి బస్సు సౌకర్యాలు కూడా లేవు. మారుమూల ప్రాంతాలు ఉన్నటువంటి మైల్వార్ కానీ అయిన తర్వాత ఉద్దండపూర్ నుండి ఈ Tandur వస్తుంటారు ఇక్కడ రాష్ట్రం నుండి. అలాంటి సౌకర్యాలు కూడా విద్యార్థులకు బస్సులు కరెక్ట్ టైంకి విద్యార్థులకు బస్ బస్సులు కల్పించాలని మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి బీసీ పెద్దలందరికీ హృదయపూర్వకమైన తెలియజేస్తూ.
గత ప్రభుత్వం ఇవ్వకపోయి మరి ఈ ప్రభుత్వం ఇవ్వకపోయి మరి మేము ఏం చేయాలని చెప్పి విద్యార్థుల అవస్థలు, మరి అక్కడ వానదేవుడు వాన మొత్తం కొట్టుకొని కందులు మినుములు పత్తి అంతా కొట్టుకుపోయింది. మరి రైతు బంధు రాకపోయి మరి ఆఖరికి స్కాలర్షిప్ కూడా రాకపోతే మరి చదువులు విద్యార్థులు రాపోయే అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మిత్రులు అన్నట్లు వెంటనే స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలి. లేని వంతో మరి మేము పెద్ద పెద్ద ఎత్తున మరి కార్యాచరణ రూపొందించి మేము అనే ఇంకా అనేక కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్రంలో మా పేద విద్యార్థుల బకాయిలు ఉండడం వల్ల మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు మంది విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు ఎన్నో కాలేజీలు, వందల కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు మూతపడే పరిస్థితి తెలంగాణ కనపడతా ఉంది. మరి ప్రభుత్వం మరి మా విద్యార్థులకు ఫీజులు ఇవ్వకుండా ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తుందని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు కాంట్రాక్టర్లకు ఇవ్వడానికే మీకు డబ్బులు ఉంటాయి కానీ మా పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇవ్వడానికి మీకు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కేవలం ఒక Tandur ప్రాంతానికి తీసుకుంటే దాదాపుగా మరి అన్ని కాలేజీలో కలిపి ఒక పది కోట్ల వరకు డ్యూలున్నాయి. మరి కాలేజీల పరిస్థితి చూస్తుంటే ఎంత ఘోరమైన పరిస్థితులు అంటే ఎంతో మంది విద్యార్థులు, నాతో పాటు ఉన్నటువంటి విద్యార్థులు, మా యువకులు, బీసీ సోదరులు అందరూ కూడా మరి వాళ్ళు ఎల్ఎల్బి చదివేటోళ్ళు కానీ, ఎంబీఏ చదివేటోళ్ళు కానీ, ఇంజనీరింగ్ చదివేటోళ్ళు కానీ మధ్యలోనే కోర్సు ఆపి మరి ఇళ్ళలో కూర్చొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తున్న పరిస్థితి. ఈరోజు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రభుత్వాలు మీరు ఆలోచించాలి. మా హక్కులని, మా విద్యా హక్కుని ఎవరైతే పేదలు చదువుకోవాలని చెప్పి నిరంతరంగా ఆర్కృష్ణ నేతృత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొస్తే దాన్ని అణచివేయాలని చెప్పేసి, తీసేయాలని చెప్పేసి, ఎత్తివేయాలని చెప్పేసి ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఖబర్దార్, ఇటువంటి ఆలోచనలు ఉంటే మీరు వెంబడి మానుకోవాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో పట్ల మరి ఏదైతే ఈ మెడికల్ మెడికల్ కాలేజీలు కానీ, ప్రైవేట్ కాలేజ్ కానీ, ఎయిడెడ్ కాలేజీలు కానీ మరి ఒకటో తారీఖు లోపట మాకు ఏవైతే తొమ్మిది వందల కోట్ల రూపాయలు దీపావళి తర్వాత ఇస్తామన్న మాట ప్రకారంగా తొమ్మిది వందల కోట్లు ఎంబడే బకాయిలు రిలీజ్ చేయాలి. లేకపోతుంటే ఈ నెల మూడో తారీఖు నుంచి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యా సంస్థలు నిరవధికంగా బంద్ చేస్తామని చెప్పేసి విద్యా సంస్థల యజమానులు ప్రకటించినప్పటికీ కూడా ప్రభుత్వం దానిపైన ఆలోచించకపోవడం చాలా శోచనీయమైన అంశం అని చెప్పేసి మరి ఒక రకంగా మరి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని చెప్పేసి కాలేజీ యజమానులు కోరుతుంటే ఈరోజు మీరు ప్రభుత్వాలు మరి కాలేజీ కాలేజీల పైన ఒక విజిలెన్స్ టీం ఏర్పాటు చేసి మరి ఈరోజు సర్చ్ చేస్తామని చెప్పేసి అక్కడ అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్నారని చెప్పేసి ఈ రకంగా ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు నిజంగా కూడా మీరు కాలేజీలలో అవకతవకలు జరిగితే ఖచ్చితంగా మీరు విజిలెన్స్ టీం వేయండి, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే మా విద్యార్థులకు కావాల్సినటువంటి ఫీజు బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో పట ఇంకా ఈ ఉద్యమాన్ని ఏదైతే మీరు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈరోజు ఒకటో తారీఖు రోజు రిలీజ్ చేస్తామన్నారో అవి వెంబడే రిలీజ్ చేసుకుంటా మిగతారు ఎనిమిది వేల కోట్లు ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ డబ్బులు కూడా మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీరు తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల పట్ల విద్యార్థుల బకాయిలను మీరు ఆపితే కానీ పెద్ద ఎత్తున ఏదైతే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లపై బంద్కు పిలిపించినామో ఆ రకంగా ఆర్ కృష్ణ నేతృత్వంలో బీసీ జేఏసీ నేతృత్వంలో పెద్ద ఎత్తున అటువంటి ఉద్యమాలు తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి విద్యార్థులు కానీ మా రాష్ట్ర నాయకులు సయ్యద్ శుక్రన్న కానీ మరి గడ్డం వెంకటేష్ కానీ మంజుల కానీ అనిత కానీ వీరమణి కానీ చారి కానీ పరమేష్ కానీ రాము కానీ యాసర్ కానీ రమేష్ కానీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.